అందరికీ వందనములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లెగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టయితే బేస్తవారము, మరి 20వ తారీఖు ఫిబ్రవరి నెల, క్షమించండి, 2025వ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లెగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యంలో నీవున్న ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఈరోజు మనం చూస్తున్నటువంటి కృపావార్త ఏంటంటే, పడకల మీద నుంచి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను మనం చూస్తున్నాం. ఏమి ఈ రోజు చూసే పడకల మించి లేకుండా కృపావార్త ఏంటంటే, 20వ తారీఖు బేస్తవారం ఫిబ్రవరి నెల 2025వ తారీఖు ఈరోజు మనం చూస్తున్న మాట ఏంటంటే, నీకేమీ తక్కువ కాదు. ప్రభు యొక్క వాక్యం చూడగా నీకేమీ తక్కువ కాదని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిచ్చబడుతూ వచ్చింది. అయితే ప్రియులారా, సౌలును విడిచి దావీదునకు దేవుడు తోడే ఉన్నాడు కాబట్టి దావీదుకి ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. అంటే సౌలుని విడిచిపెట్టేశాడు దేవుడు. సౌలుని దేవుడు విడిచిపెట్టడం ద్వారా దావీదుకి దేవుడు తోడుగా ఉండటం ద్వారా దావీదుకి ఏమీ తక్కువ కాకుండా దేవుడు చూసుకుంటూ వచ్చాడు. దావీదు యొక్క జీవితంలో ఏమీ తక్కువ కాకుండా దేవుడు ఎందుకు చూసుకుంటూ వచ్చాడంటే, దావీదు దేవునికి హృదయానుసారుడుగా ఉన్నాడు. దావీదు తప్పు చేస్తే సరి చేసుకుంటాడు. దావీదు దేవుడు మాట్లాడితే ఆ మాటకు లోబడతాడు. దావీదు ఎప్పుడైతే దేవుడు దావీదు ఇది కరెక్ట్ కాదన్నప్పుడు సరి చేసుకుంటాడు. దావీదు యొక్క జీవితంలో దేవుడు ఏం చేయమంటే అది చేస్తాడు. అందుకే దేవుడు సౌలును విడిచిపెట్టిన తర్వాత దావీదుకు తోడుగున్న తర్వాత దావీదుకి ఏం తక్కువ కాకుండా దేవుడు చూసుకుంటూ వస్తున్నాడు. అందుకే ఈరోజు మాట చూసినట్టయితే ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనంలో చూడగా ఒక మాట ఉంది ప్రియులారా. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, నీకేమీ తక్కువ కాదని దేవుడు ఏదైతే చెప్తున్నాడో ఇదే దేవుడు దావీదు యొక్క జీవితంలో కూడా జరిగిస్తూ వచ్చాడు. సౌలుకి దేవుడు తోడుగా లేడు, దావీదుకు తోడుగా ఉండటం ద్వారా దావీదు యొక్క జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా చేయబడుతూ వచ్చింది. మరి దేవుడు దావీదుకి ఏం తక్కువ కాకుండా చూసుకుంటూ వచ్చాడు. దేవుడు ఏవేవి దావీదుకి సమకూరుస్తూ వచ్చాడు, తక్కువ కాకుండా దేవుడు ఏమేమి దావీదుకు చూసుకుంటూ వచ్చాడంటే, దేవుడు తోడుగా ఉండి దావీదుకి ఏం తక్కువ కాకుండా దేవుడు చూస్తూ వచ్చాడంటే, ఇక్కడ మన పితరులతో మాట్లాడుతున్నాడు దేవుడు, మోషేతో కానీ ఇంకా అనేకమైన ప్రజలతో మాట్లాడిన అనుభవాన్ని చూస్తున్నాం. అయితే మనం చూసేటటువంటి మాట ఏంటంటే, దావీదు యొక్క జీవితంలో దేవుడు తోడుగా ఉండి ఏమీ తక్కువ కాకుండా దావీదు యొక్క జీవితాన్ని దేవుడు క్షేమంగా చూస్తూ వచ్చాడు. దావీదు జీవితంలో దేవుడు తోడుగా ఉండి ఏం చేస్తూ వచ్చాడంటే, ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని ప్రజలైన వారికి కానీ, లేదంటే ప్రియులారా, ఇక్కడ మనం చూసినటువంటి మాట చూడగా ఇశ్రాయేలు ప్రజలకి మోయాబు అరణ్యంలో కానీ ఆయా ప్రయాణాల్లో కానీ దేవుడు మోషే ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగిస్తూ వచ్చాడు అన్నది ఇవన్నీ మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ మనం చూసేది ఏంటంటే దావీదు యొక్క జీవితంలో సౌలును దేవుడు విడిచిపెట్టిన తర్వాత దావీదు నాకు దేవుడు తోడుగుండి ఏం తక్కువ కాకుండా చూసుకున్నాడు. దావీదుకి దేవుడు ఏమేమి ఇస్తూ వచ్చాడు అంటే తక్కువ కాకుండా ఏం చూస్తూ వచ్చాడంటే, ఒకటి రండి దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము మనం చూసినట్టయితే 10వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట ఉంది, మనం చూద్దాం రండి. మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 10వ వచనం నేను చదువుతున్నా. అహీమెలెకు అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారంను ఫిలిష్తీయుడైన గొల్యాతు ఖడ్గమును అతనికి ఇచ్చానని చెప్పగా. కానీ మొదటి మాటను ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మొట్టమొదటి మాట ఏం రాయబడుతూ వచ్చిందంటే దావీదుకి దేవుడు తోడుగుండి ఏం తక్కువ కాకుండా చూసుకున్నాడు. ఆ తక్కువ కాని దాంట్లో మొదటిది ఏంటంటే ఆహారం. దావీదు రాజు యొక్క జీవితంలో దేవుడు ఏం చేశాడంటే ఆహారం అన్నది తక్కువ కాకుండా దేవుడు చూసుకుంటూ వచ్చాడు. దావీదు రాజుకి సమృద్ధైన ఆహారాన్ని దేవుడు ఇస్తూ వచ్చాడు. నిజంగా దావీదు రాజు యొక్క అనుభవాన్ని మనం చూడగా దావీదు రాజుకు దేవుడు తోడుగా ఉండి, దేవుడు తోడుగా ఉండటం ద్వారా అతను అరణ్యంలో ఉండా, అతడు ఎలాంటి ప్రయాణంలో ఉండా, ఎలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఉండా, ఎలాంటి గుహల్లో ఉండా, ఎలాంటి అరణ్యంలో ఉండా, ఎలాంటి పరిస్థితుల్లో తాను మరి మామ దగ్గర నుంచి పారిపోయే పరిస్థితులు కానీ పరిగెట్టే పరిస్థితుల్లో ఉండా, ఎటువంటి పరిస్థితుల్లో ఉండా దేవుడు దావీదు రాజు తోడుగా ఉండటం ద్వారా తనకి ఆహారం విషయంలో తక్కువ కాకుండా సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. ఇది మొదటిది. దేవుడు దావీదు రాజుకి తోడుగా ఉండి తక్కువ చేయనిది ఏంటంటే మొదటి ఆహారం, మొదటిదిగా ఆహారం. రెండోదిగా దేవుడు దావీదు రాజు తోడుగా ఉండి తక్కువ చేయనిది ఏంటంటే, రెండో విషయాన్ని చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనం. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను, అతని ప్రేమించెను. 20వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఒక మాట రాయబడుతూ వచ్చింది. మొదటి సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనం. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరల ప్రమాణం చేయించెను. ఇక్కడ రెండో మాట ఏంటంటే ప్రియులారా, ఒకటి దావీదునకు దేవుడు తోడుగుండి ఏం తక్కువ కాకుండా చూశాడు. ఆ తక్కువ కాని దాంట్లో మొదటిది ఏంటంటే ఆహారం దేవుడు దావీదుకు తక్కువ కాకుండా చూస్తూ వచ్చాడు. రెండోదిగా దేవుడు దావీదుకు తోడుగుండి ఏం తక్కువ కాకుండా చూసుకున్నాడంటే ప్రేమ.
ఏంటిది? ప్రేమ. దేవుడు దావీదు రాజుకు తోడుగా ఉండటం ద్వారా దావీదు రాజుకి ఏ ప్రేమ అవసరమో ఆ ప్రేమను దేవుడు కనపరుస్తూ వచ్చాడు యోనాతాను దగ్గర నుండి. అంటే ఎలాంటి ప్రేమ అంటే చాలా గొప్ప ప్రేమ, ఎంతో గొప్ప ప్రేమ. అంటే ఎలాంటి ప్రేమ అయితే దావీదు రాజుకు అవసరం ఆ సందర్భంలో, ఎలాంటి ప్రేమనైతే దావీదు రాజు ఆ సందర్భంలో పొందుకోవాలో, ఎలాంటి ప్రేమనైతే దావీదు రాజు ఆ సందర్భం ఎలాంటి ప్రేమ కొరకైతే ఎదురు చూస్తున్నాడో ఆ గొప్ప ప్రేమ, ఆదరణ కలిగిందైనా, సంతోషింపజేసేదైనా, ఆనందింపజేసేదైనా, ఇంకా బలపరిచేదైనా, అంటే ఎలాంటి ప్రేమనైతే దావీదు రాజు కోరుకున్నాడో దేవుడు దావీదు రాజుకు తోడుగుండటం ద్వారా దేవుడు దావీదు రాజుకి ప్రేమ విషయంలో ఏ ప్రేమ అవసరమో ఆ ప్రేమ తక్కువ కాకుండా ఏ ప్రేమ అవసరమో ఆ ప్రేమను సమృద్ధిగా దావీదు రాజుకి కనపరిచిన వాడుగా ఉన్నాడు దేవుడు. ఇది రెండో విషయం. యోనాతాను ద్వారా దేవుడు దావీదు రాజుకి ప్రేమను కనపరుస్తూ వచ్చాడు. ఇది రెండో విషయం. అంటే ప్రేమ విషయంలో, ప్రేమను పొందుకునే విషయంలో దావీదు రాజుకి దేవుడు తోడుగుండి తక్కువ చేయాల, సమృద్ధైన ప్రేమ యోనాతాను ద్వారా దేవుడు కనపరుచుకుంటూ వచ్చాడు. ఇది రెండు. మూడోదిగా చూసినట్లయితే దావీదు రాజుకి దేవుడు తక్కువ చేయనిది ఏంటి? మూడోది అంటే దావీదు రాజుకి దేవుడు తోడుగుండి తక్కువ చేయనిది ఏంటంటే మూడవ మాటను మనం చూద్దాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మూడో విషయం మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం 5వ వచనంలో మనం ఒక మాట చూద్దాం ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే యెజ్రెయేలీయురాలైన అహీనోయము, కర్మేలుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలు చెరలోనికి కొనిపోబడగా చూచి, చెరలో కొనిపోబడగా చూచి. కానీ ఇక్కడ రెండో విషయం ఏంటంటే దావీదు రాజుకి దేవుడు ఏం తక్కువ చేయట్లేదు. ఏ విషయంలో? ఒకటి ఆహారం విషయంలో తక్కువ చేయాల, రెండు ప్రేమ, ఏ సందర్భంలో ఏ ప్రేమ అవసరం ఆ ప్రేమను పంచే విషయంలో, అనేకుల ద్వారా పంచే విషయంలో దేవుడు తక్కువ చేయాల. మూడోదిగా చూసినట్లయితే దావీదు రాజుకు దేవుడు తోడుగుండి ఏమి తక్కువ కాకుండా చూసుకుంటున్నాడు. ఏం తక్కువ చేయట్లేదు దేవుడు అంటే మూడోదిగా తన కుటుంబం విషయంలో తక్కువ చేయలే దేవుడు. తన కుటుంబ విషయంలో తక్కువ చేయలే, నీకేమీ తక్కువ కాదన్నాడు. అంటే దావీదు రాజుకు ఆహారం తక్కువగా లేదు, దావీదు రాజుకి ప్రేమ తక్కువగా లేదు. మూడోదిగా చూడగా దావీదు రాజుకి కుటుంబం తక్కువగా లేదు. ఎందుకంటే కుటుంబ విషయంలో కూడా దావీదు రాజు చూడండి, మరి తన మామ తను చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆయా ప్రాంతాల్లో పారిపోతూ వస్తున్నాడు. అంటే ఎటువంటి ప్రాంతంలో ఉండా దేవుడు తన కుటుంబాన్ని అయితే ఇవ్వకోకుండా ఉండాడా? తనకంటూ కుటుంబాన్ని ఇచ్చాడు, తనకంటూ భార్యను ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లల్ని కూడా దేవుడు కలిగి ఉండేటువంటి ధన్యతనిచ్చాడు. ఎంత ధన్యత అంటే ఒక కుటుంబాన్ని దేవుడు ఇచ్చాడు. అంటే దావీదు రాజుకి ఏం తక్కువ చేయట్లా, ఆహార విషయంలో తక్కువ చేయట్లా, ప్రేమ విషయంలో తక్కువ చేయట్లా, కుటుంబ విషయంలో కూడా దేవుడు తక్కువ చేయట్లా. ఏ పరిస్థితుల్లో ఉండా, అరణ్యంలో ఉండా, ఎడారిలో ఉండా, ప్రయాణంలో ఉండా, పరిగెడుతున్నా, దాక్కుంటున్నా, ఎక్కడ ఏ సందర్భంలో ఉండా దావీదు రాజుకి దేవుడు ఎప్పుడూ కూడా ఏం చేస్తున్నాడంటే తాను దేవుడితో తక్కువ చేయట్లే. అందుకే తనకు ఒక కుటుంబాన్ని కూడా దేవుడు ఇచ్చాడు దావీదు రాజుకి. దావీదు రాజుకి దేవుడు ఏం చేశాడండి? ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. ఒక మంచి కుటుంబాన్ని దావీదు రాజుకి ఇచ్చాడు. ఈరోజు చాలా మంది కుటుంబాల్లో మంచి కుటుంబాలు లేవు.
చాలా మంది కుటుంబంలో మంచి కుటుంబాలు లేవు. ఎందుకంటే గొడవలు పెట్టుకునేవి, కొట్లాడుకునేవి, తిట్టుకునేవి, కొట్టుకునే కుటుంబాలే ఉంటాయి. కానీ సమాధానంగా ప్రేమ కలిగినటువంటి కుటుంబాలు, ఆత్మీయంగా కలిసి ఉండేటటువంటి కుటుంబాలు, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరమో, ఆ ఐక్యత కలిగినటువంటి కుటుంబాలు నేటి దినాల్లో లేవు. కానీ దావీదు రాజుకు దేవుడు తక్కువ చేయట్లా. ఎందుకంటే దావీదు రాజు యొక్క జీవితంలో దేవుడు ఆహార విషయంలో తక్కువ చేయట్లా. దావీదు రాజు విషయంలో ప్రేమను పంచే విషయంలో ఎంత ప్రేమ కావాలో అంత ప్రేమను దేవుడు ఎవరో ఒకరి ద్వారా ఇప్పించే విషయంలో తక్కువ చేయట్లా. ఎట్లయినా దేవుడు ఆ ప్రేమను కనపరుస్తున్నాడు, ఏ సందర్భంలో ఏ ప్రేమ అవసరమో. మూడోదిగా చూడగా కుటుంబం విషయంలో కూడా ఎడారిలో ఉండ, అరణ్యంలో ఉండ, ఎలాంటి పరిగెట్టే పరిస్థితిలో ఉండ, దావీదు రాజు ఎటువంటి టెన్షన్లో ఉండ, దావీదు రాజుకు ఒక అందగా, కొండగా, ఆదరణగా దేవుడు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. అంటే కుటుంబ విషయంలో కూడా దేవుడు తక్కువ చేయలే దావీదు రాజుకి. ఇక అంటే ఇక్కడ పట్టుకెళ్ళాడు, అలా దావీదు రాజు సమస్తం సమకూర్చుకున్నాడు. అయితే దావీదు రాజుకంటూ కుటుంబాన్ని ఇచ్చాడు దేవుడు. దావీదు రాజును ఒంటరిగా చేయలే, ఒంటరిగా చేస్తే తక్కువ చేసినాడు. కానీ ఒంటరిగా చేయకుండా తనకంటూ కుటుంబాన్ని ఇచ్చాడు. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రియులారా, నాలుగో మాటని మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో మరొక మాట ఉంది. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 50వ వచనము. ఇక్కడ మనం చూసినట్టయితే ఒక మాట నేను చదువుతా. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. కానీ ఇక్కడ నాలుగో మాట ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా శత్రువులు జయించే విషయంలో కూడా దేవుడు దావీదు రాజుకి ఏం తక్కువ చేయలే, ఏం తక్కువ చేయలే. చూడండి, గొల్యాదు పెద్ద ఖడ్గం కలిగి ఉన్నాడు. మరి ఒకప్పుడు దావీదు రాజు ఆ ఖడ్గాన్ని తీసుకుని వెళ్ళి యుద్ధ మామ దగ్గర నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆ ఖడ్గాన్ని తీసుకెళ్ళిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. అయితే గొప్ప హైట్ కలిగిన వాడు, అంత విద్యాభ్యాసం కలిగిన వాడు గొల్యాదు. మరి అటువంటి గొల్యాదుని జయించే బలం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చాడు. అంటే దేవుడు దావీదు రాజుకు తోడుగా ఉండి శత్రువులు జయించేటానికి కూడా కావాల్సిన శక్తిని దేవుడిస్తున్నాడు, ఆ జ్ఞానమును దేవుడిస్తున్నాడు. శత్రువును జయించడానికి కావాల్సిన శక్తి, జ్ఞానము, బలమును దేవుడు తక్కువ చేయకోకుండా దావీదు రాజుకి ఇస్తున్నాడు. దావీదు రాజుకు దేవుడు అలా దేవుడు తన కృపని దేవుడు తోడుగుండి ఏమీ తక్కువ కాకుండా దేవుడు తోడుగుండి చూసుకోవటం ద్వారా దావీదు రాజు గొల్యాదుని జయించగలుగుతూ వచ్చాడు. అంటే శత్రువు పైన విజయాన్ని పొందాడు. దావీదు రాజు యొక్క జీవితంలో దేవుడు తోడుగా ఉండి దావీదు రాజుకి తక్కువ కాకుండా చూస్తుంది ఏంటంటే నాలుగోదిగా తన శత్రువుల పైన తనకు విజయాన్ని ఇస్తున్నాడు దేవుడు. దావీదు రాజుకి ఎవరైతే శత్రువులు ఉండారో వాళ్ళందరి పైన దేవుడు తనకు విజయాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే దేవుడు దావీదు రాజు తోడుగుండి ఏం తక్కువ కాకుండా, అంటే శత్రువుల దగ్గర కూడా తాను ఓడిపోతే దేవుడు తక్కువ చేసినట్టుండేది కాబట్టి తాను ఓడిపోకుండా ప్రతి సందర్భంలో దేవునికి మొరపెట్టినప్పుడల్లా దేవుడు తనకి విజయాన్ని ఇస్తూ వస్తున్నాడు. అంటే దావీదు రాజు శత్రువుల పైన దేవుడు ఏం చేస్తున్నాడు? విజయాన్ని ఇచ్చేటట్టు చేస్తున్నాడు. అంటే దేవుడు దావీదు రాజుకి శత్రువుల దగ్గర కూడా తక్కువ చేయట్లేదు. దేవుడు దావీదు రాజుని వారి దగ్గర కూడా గొప్పవారిగానే చేస్తున్నాడు. అంటే దావీదు రాజుకి శత్రువుల పైన విజయాన్ని ఇస్తున్నాడు దేవుడు. అంటే తక్కువ కాకుండా గొప్ప విజయాన్ని, దావీదు రాజు ఓటమి పాలైనట్టు కాకుండా గొప్ప విజయాన్ని దావీదు రాజుకి దేవుడు ఇస్తున్నాడు. అంటే చూడండి ఎంత గొప్ప మాట.
నాలుగోదిగా శత్రువులు జయించే విషయంలో దేవుడు దావీదు రాజుకి ఏం తక్కువ చేయట్లా, సమృద్ధైన జ్ఞానము బలమిచ్చి శత్రువును జయించేటట్టు చేస్తున్నాడు. అంటే శత్రువును జయించే విషయంలో కూడా, యుద్ధంలో కూడా దేవుడు దావీదు రాజుకి ఏం తక్కువ చేయట్లా. ఇది 4. 5, ఎందుకంటే దేవుడు తోడుకున్నాడు. ఐదో విషయాన్ని చూసినట్టయితే రండి, రెండవ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం చివరిలో నేను చదువుతున్నా. దాను మొదలుకుని బెయేర్షెబా వరకు దావీదు సింహాసనమును ఇశ్రాయేలు వారి మీదను యూదా వారి మీదను నేను స్థిరపరచెదననెను. కాబట్టి ఐదవదిగా దావీదుకి దేవుడు ఏం తక్కువ చేయట్లా. ఎక్కడంటే సింహాసనం విషయంలో. ఎక్కడ? సింహాసనం విషయంలో. అంటే దావీదు రాజు యొక్క జీవితంలో సింహాసనం విషయంలో కూడా దేవుడు దావీదు రాజు తక్కువ చేయట్లా. దావీదు రాజు అరణ్యంలో ఉండా, దాక్కునే పరిస్థితిలో ఉండా, పారిపోయిన పరిస్థితిలో ఉండా, పరిగెట్టిన పరిస్థితిలో ఉండా, చివరికి దేవుడు దావీదు రాజుకు తక్కువ చేయకుండా తనని దేవుడు అభిషేకించాడు కాబట్టి రాజుగా ఆ సింహాసనాన్ని మరలా దేవుడు ఇస్తున్నాడు. ఆ సింహాసనం మీద మరలా దేవుడు కూర్చొని పెడుతున్నాడు. అంటే దేవుడు ఎంత గొప్పవాడు ఒకసారి గమనించండి ప్రియులారా. దేవుని గొప్పతనం ఇక్కడ కనబడుతుంది, దేవుని యొక్క ఔన్నత్యం కనబడుతుంది. దేవుడు దావీదు రాజు తోడుగా ఉండి సింహాసనం విషయంలో కూడా తక్కువ కాకుండా దేవుడు తన సింహాసనాన్ని, దావీదు రాజు యొక్క సింహాసనాన్ని స్థిరపరిచాడు. అదే సింహాసనం మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. అదే సింహాసనం దేవుని యొక్క రాజ్యంలో దావీదు వేరు చిగురైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు సింహాసన ఆసీనుడిగా కూర్చున్న విధానాన్ని మనం చూస్తాం. ఎందుకంటే దావీదు రాజుకి దేవుడు ఎక్కడా తక్కువ చేయలే. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుకుంటున్న ద్వారా దావీదు రాజుకి ఎక్కడా తక్కువ చేయకోకుండా దేవుడు సాయం చేశాడు. ప్రియులారా, 5 విషయాలు దావీదు రాజుకు దేవుడు తోడుగా ఉండి తక్కువ చేయనటువంటివి ఏంటి? దావీదు రాజుకు దేవుడు తోడుగా ఉండి ఏవి తక్కువ కాకుండా చూసుకుంటూ వచ్చాడు. వాటిలో మొదటిది ఆహారం తక్కువ కాకుండా చూస్తూ వచ్చాడు. రెండోదిగా చూడగా మనం చూసినట్లయితే దావీదు రాజు యొక్క జీవితంలో ఏదైతే తన యొక్క మరి పరిస్థితులు ఉండేవో ప్రేమ, ఆ ప్రేమ పొందుకునే విషయంలో ఎటువంటి పరిస్థితులైనా ప్రేమ తక్కువ కాకుండా చూశాడు. మూడోదిగా చూసినట్లయితే కుటుంబాన్ని తక్కువ కాకుండా చూశాడు. నాలుగోదిగా చూసినట్లయితే శత్రువులపైన విజయాన్ని తక్కువ కాకుండా చూశాడు, చూపించాడు. ఐదోదిగా చూసినట్లయితే ప్రియులారా తక్కువ కాకుండా ఏం చూపించాడు అంటే ఐదోదిగా సింహాసనం. తాను దావీదు రాజుకి ఇస్తానన్న సింహాసనం, ఇచ్చిన సింహాసనం దేవుడు తోడుగా ఉండి దావీదు రాజుకి తక్కువ కాకుండా ఆ సింహాసనాన్ని అభివృద్ధి పరిచి దేవుడు చూపిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు దావీదు రాజు తోడుగుండి ఏం తక్కువ కాకుండా ఎట్లా ఐదంతల అనుభవాన్ని సాయం చేస్తూ వచ్చాడు, అట్లాంటి ఐదంతల అనుభవం ఆహార విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, శత్రువులపైన విజయం విషయంలో కానీ, మన సింహాసనం అంటే మన పరలోక రాజ్యంలో ఉండేటటువంటి ఆ గొప్ప ఆధిక్యతను కానీ దేవుడు మనకు తోడుగా ఉంటే తక్కువ కాకుండా చూసుకుంటాడు. ఈ ఐదంతల అనుభవం మనకు కావాలంటే దేవుడు మనకు తోడుగా ఉండాలి. ఆయన తోడుగా ఉంటే ఇవి మనకు తక్కువ కావు. ఆయన తోడుగా లేకపోతే ఆహారం తక్కువైంది, ప్రేమ తక్కువైంది, కుటుంబం తక్కువైపోయింది, శత్రువులు ఎక్కువైపోతారు. సింహాసనం అంటే మనకుండే అర్హత కూడా మనం పోగొట్టుకుంటాం. ఇవన్నీ పోగొట్టుకోకూడదంటే దేవుడు మనకు తోడుగా ఉండాలి. అలా దేవుడు మనకు తోడుగుండి ఏం తక్కువ చేయనని ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చాలంటే దేవుడు మనకు తోడుగా ఉండే క్రైస్తవ జీవితాన్ని దావీదు రాజులాగా మనం కూడా జీవించాలి. దేవుడు మనతో ఉండేటటువంటి, అంటే దేవుడు మనతో కూడా నడిచేటటువంటి క్రైస్తవ జీవితం మనం జీవించాలి. అటువంటి జీవితాన్ని మనం జీవించినట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. దావీదు రాజు తోడుగా ఉండి ఏం తక్కువ కాకుండా చూసుకున్నారు ప్రభా. అవి ఆహార విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, శత్రుపైన విజయం విషయంలో కానీ, సింహాసనం విషయంలో కానీ ఏం తక్కువ కాకుండా చూసుకున్నారు. మా జీవితాల్లో కూడా అలా మీరు మాకు తోడుగా ఉండండి, ఏం తక్కువ కాకుండా చూసుకోండి. మీరు మాకు తోడుగా ఉండే క్రైస్తవ జీవితాన్ని మేము జీవించినట్లు ఈ దినమే కాదు, మా జీవితకాలం ఎంతో అలా మీరు మాకు తోడుగా ఉండే క్రైస్తవ జీవితాన్ని సౌలును విడిచినట్లు ప్రభా మమ్మల్ని విడిచిపెట్టుకోకుండా దావీదునకు తోడుగా ఉన్నట్లు మాకును తోడుగుండి మాకు ఏం తక్కువ కాకుండా సహాయం చేయమని ప్రభా యేసుక్రీస్తు. మరి సౌలుకి అన్ని తక్కువే, కానీ దావీదుకి అన్ని సమృద్ధిగా ఉండే. అట్లాంటి సమృద్ధి సౌలులాగా కాకుండా దావీదులాగా సమృద్ధిని పొందుకుని ఉండేలాగా సిద్ధపరచమని, సౌలులాంటి జీవితం మాలో ఉంటే క్షమించమని ప్రభా యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనములు. Praise the Lord.